కాదు కదా, ఈ రాష్ట్రంలో వార్డు మెంబర్లు గెలిచేటటువంటి అర్హత కూడా బీజేపీ పార్టీకి లేదు. ఎందుకంటే అది సామాజిక న్యాయానికి వ్యతిరేకమైనటువంటిది, మనుధర్మానికి అనుకూలమైనటువంటిది, రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటిది. అది మతోన్మాద పార్టీ, కుల ఉన్మాదంతో కూడుకున్నటువంటి పార్టీ, పురుషాధిక్యత కలిగినటువంటి పార్టీ, కార్పొరేట్ సంస్థలకంతా కూడా ఈ దేశ సంపదనంతా కూడా దోపిడీ చేసేటటువంటి పార్టీ అది. అలాంటి పార్టీని బొందల పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా శ్రామిక వర్గాలంతా, అణగారినటువంటి తరగతులంతా కూడా పెద్ద ఎత్తున ఐక్య ఐక్యంగా అలాంటి పోరాటాలకు మనకు సన్నద్ధం కావాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ రోజు చలో గవర్నర్ కార్యక్రమాన్ని, రాజ్భవన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఆ తర్వాత రేపు పద్దెనిమిదిన నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తాం. అయినా ప్రభుత్వం స్పందించకపోతే కలిసి వచ్చేటటువంటి శక్తులందరితో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమాన్ని తీసుకుంటాం. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా తెలియజేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. మీరు కేవలం లీగల్ గా కొనసాగిస్తామంటే కుదరదు, ఏకపక్షంగా మీరు మాత్రమే చేస్తామంటే కుదరదు. ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మీ వరకే పరి పర్యటన కార్యక్రమాలు వినతి పత్రాల పద్ధతుల్లో చేస్తామంటే కుదరదు. అఖిల పక్షాన్ని ఏర్పాటు చేయాలా, అన్ని పార్టీలను సామాజిక తరగతుల్ని కలుపుకొని పోవాలా. బీజేపీకి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం అందరినీ కలుపుకొని ఉద్యమం చేపట్టాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా జరిగేటటువంటి ఏ కార్యక్రమానికైనా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా.